ఈరోజు తెలంగాణలోని ఒక YSR Congress party ad hoc committee meeting యథార్థంగా ఉంది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కారణాలు అంటే వేరే ఎంగేజ్మెంట్ ఉండటం వలన పోస్ట్ పోన్ అయింది. బహుశా 22వ తారీఖు నాడు ముఖ్య నాయకులతో, కార్యకర్తలతో, ముఖ్యులతో చర్చ ఉంటుంది. నవ తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా ముందుకు ఉవ్వెత్తున లెగిచే విధంగా తీసుకెళ్లాలనే ప్రణాళికని 22వ తారీఖు నాడు మా నాయకుడు సమక్షంలో ఒక ప్రణాళికాబద్ధంగా ప్రకటించడం జరుగుద్ది. తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా కోట్లాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నాయకులు ఉన్నారు. వాళ్ళకు అండదండలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉంటుంది అని ప్రగాఢంగా మేమందరం నమ్ముతున్నాం, పోరాడబోతున్నాం.
సో తెలంగాణ ప్రాంత ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల పోరాటంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి కృషి చేయలేదని విమర్శ వస్తూ ఉంది. ఓన్లీ ఏపీ మీద కాన్సన్ట్రేట్ చేశారనేది కూడా వస్తూ ఉంది.
తప్పకుండా ఎవరైతే ప్రజల పక్షాన లేకుండా పరిపాలించాలి అని తహతహలాడతారో వాళ్ళకి తగు రీతిలో తగు టైంలో ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పుద్ది. ఆనాడు మహానీయుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఏ రకంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసి ప్రజల మన్నన పొందారో అదే రకంగా ఉన్న ముఖ్యమంత్రులు మన్నన పొందే రకంగా చేస్తారని ఇప్పటిదాకా ఆశించాం. ఆ ఫలితాలు ఈ 110 రోజుల్లో రాలేదు. తప్పకుండా 22వ తారీఖు నాడు ఒక ప్రణాళికాబద్ధంగా బడుగు బలహీన దళిత మైనారిటీల పక్షాన పోరాడటానికి తెలంగాణ రాష్ట్రంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది.
ఈ 110 రోజుల్లో తెలంగాణ ప్రభుత్వం ప్రజా సమస్యలను పరిష్కరించడంలో విఫలమైందని నమ్ముతున్నారు.
తప్పకుండా ఇచ్చిన వాగ్దానాల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా టీఆర్ఎస్ పార్టీ ప్రజలకు చేసిన వాగ్దానాలు ఈ 110 రోజుల్లో చేయలేదని నేననేదేముంది, ముఖ్యమంత్రి గారే అన్నారు. ఇప్పటి వరకు నేనేమీ చేయలేదని ముఖ్యమంత్రి గారే అన్నారు. తప్పకుండా చేయలేదనేది మేము కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు, వాళ్ళే చేశారు.
తెలంగాణ ప్రభుత్వం సరిగ్గా పనిచేయకపోతే మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎందుకు టీఆర్ఎస్లో చేరారు? టీఆర్ఎస్ బాగా పనిచేస్తున్న ఉద్దేశంతో చేస్తున్నాను వాళ్ళు చేరే ముందు కూడా చెప్పడం జరిగింది. మీరేమో చేయలేదంటున్నారు, చేయడం వల్ల చేరేమని మీ పార్టీ ఎమ్మెల్యే చెప్తా ఉన్నారు.
ఇప్పుడు మీడియా మిత్రులు మీకు అందరికీ తెలుసు, ఎన్నికల ముందు మేనిఫెస్టోల్లో ఏవైతే ప్రకటించారో ప్రకటించిన వాటిల్లో ప్రజలకి ఈ 110 రోజుల్లో ఏమి అందించారన్నది మాకంటే మీకు ఎక్కువ తెలుసు. వెళ్ళిన వ్యక్తులు కూడా, పార్టీని వీడి వెళ్ళిన వ్యక్తులు కూడా ఎందుకు వెళ్ళారన్నది మాకంటే మీకు ఎక్కువ తెలుసు.
సార్, మెట్రోకి సంబంధించి వివాదం సాగుతుంది.
దీనిపై వైఎస్ఆర్సీపీ స్టాండ్.
చాలా దురదృష్టకరమైన వార్త అది. నిజంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో హైదరాబాదు ఉవ్వెత్తున డెవలప్మెంట్ జరగాలంటే మెట్రో ప్రాజెక్టు చాలా ముఖ్యమైంది. ఆనాడు దీన్ని రూపకల్పన చేసింది మహానీయుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. దాన్ని కార్యరూపంలోకి తీసుకొచ్చింది దాని తర్వాత ముఖ్యమంత్రి గారు. ఒకేసారి యూటర్న్ తీసుకొని ఎల్ఎన్టీ కంపెనీ మేము డ్రాప్ అవుతాము ఈ రకంగా అని చెప్పడం చాలా దురదృష్టకరమైంది. తెలంగాణ రాష్ట్రానికి అది ఒక నెగిటివ్ పాయింట్ కూడా అవుతుంది. కాబట్టి ఒకళ్ళకొకళ్ళు ఇద్దరు, అటు ఎల్ఎన్టీ ప్రతినిధులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఇద్దరు చర్చించి ప్రజలకి ఉపయోగకరమైన మెట్రో ప్రాజెక్టుని తీసుకొచ్చే దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా వాళ్ళు అడిగే న్యాయబద్ధమైన ఏమన్నా సమస్యలుంటే వాళ్ళ కోఆపరేట్ చేసి తప్పకుండా ప్రజలకి మంచి మేలు జరగాలన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది. దాన్ని సాధించే దాంట్లో కూడా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా పోరాటాలకైనా సిద్ధం చేస్తుంది. Thank you.